బాలకృష్ణ మీరు కూర్చోండి.
ఏం పట్టవు
ఏం కాదు, పడతాయి, ఎందుకు పడవు?
సార్, ఫ్లెక్సీ రావాలి సార్. ఓకే.
గౌరవ మా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మాజీ ఎంపీపీలకి, మాజీ సర్పంచ్లకి, మాజీ ఎంపీటీసీలకి మరియు అంగన్వాడీ
ఆశ ఏఎన్ఎం
ఆశా వర్కర్లకి, ఏఎన్ఎంలకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హరితహారం అని ఒక పథకం తీసుకొని వేలాది కోట్ల రూపాయలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖర్చు పెట్టి ఇలా అద్భుతంగా అద్భుతంగా ఇలా గ్రీనరీ అనేది ఈ తెలంగాణ రాష్ట్రంలో అద్భుతంగా పెంచిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇలా భారతదేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా గ్రీనరీలో ఈ భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇలా నంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణని కేసీఆర్ గారు తీర్చిదిద్దింది కూడా ఎవరం కూడా మర్చిపోలేనిది. అదేవిధంగా ఇలా వీణవంక మండలంలో చల్లూరు గ్రామంలో ఇలా అద్భుతమైన ఒక మోడల్ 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 పార్క్ లాగా దాదాపు మోడల్ పార్క్ పార్క్ లాగా దాదాపు ట్వంటీ వన్ థౌజండ్ ఇరవై ఒక్క వేల చెట్లని, ఇరవై ఒక్క రకాల చెట్లని ఇలా సపోటా కావచ్చు, మామిడి కావచ్చు, ఉసిరికాయ కావచ్చు, ఇంకా లేని రకం లేకుండా ఇక్కడ దాదాపు ఇరవై ఒక్క వేల చెట్లని పెట్టి అద్భుతంగా తీర్చిదిద్దిండ్రు.
బృహత్ పల్లె ప్రకృతి.
ఇది రాష్ట్రంలో కూడా ఈ చెల్లూరు అవార్డు తీసుకుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అది చాలా గర్వకారణం. అది చెల్లూరు గ్రామంలో ఉన్న మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వార్డు సభ్యులకి మరియు ఈ మండల్లో ఉన్న ఎంపీడీఓలకి అందరికీ కూడా నిజంగా కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా అద్భుతంగా దీన్ని కాపాడినందుకు మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ మరియు అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా హరితహారాన్ని కంటిన్యూ చేయడం చాలా సంతోషకరం. ఇదే విధంగా కంటిన్యూ చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే హరితహారం అనేది ఈ రాజకీయాలకు అతీత, ఇది ప్రతి ఆక్సిజన్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం, ప్రతి మనిషికి అవసరం. అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని అద్భుతంగా మెయింటైన్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.